ఈరోజు మనం అట్లాంటి టెక్ టాపిక్ గురించి మాట్లాడుకోవట్లేదు, బట్ అయినా కానీ మీకు యూస్ఫుల్ అయ్యే ఇన్ఫర్మేషన్ ఒకటి మీ ముందే తీసుకొని వచ్చాను. మళ్ళీ చాలా మంది మనం సంపాదించే డబ్బుల్ని దాచిపెట్టాలనుకుంటాం, ఇన్వెస్ట్మెంట్ చేయాలనుకుంటాం, దాచిపెట్టి మంచి బైక్ కావాలనో కార్ కావాలనో ఇలా చాలా గోల్స్ పెట్టుకుంటాం. కానీ మంత్ స్టార్టింగ్ లో శాలరీ పడితే మంత్ సగంలోనే మన దగ్గర జీతం మొత్తం అయిపోయింది. వచ్చే జీతంలో మన మెయిన్ ఖర్చులు పోగా స్విగ్గీ జొమాటోలో పిజ్జాలు ఆర్డర్ పెట్టుకోవడానికి, లేదా ఇంకేదైనా చిన్న చిన్న గ్యాజెట్స్ కొనుక్కోవడానికి, లేదంటే ఏదైనా టూర్స్ చేయడానికి, అట్లా అట్లా ఏదో ఇంపల్సివ్ బయింగ్ చేస్తూ ఉంటాం. మంత్ ఎండ్కి వచ్చేసరికి మన దగ్గర ఇన్వెస్ట్ చేయడానికి కానీ సేవ్ చేయడానికి కానీ అసలు డబ్బులు ఉండవు. ఇక్కడ మళ్ళీ చాలా మంది సేవింగ్స్ అనగానే నెలకు పదివేలు ఐదు వేలు ఇలా సేవ్ చేయాలనుకుంటాం. కాకపోతే చెప్పా కదా, మంత్ సగంలోకి వచ్చేసరికి మన దగ్గర అంత డబ్బులు ఉండవు. సో మళ్ళీ చాలా మందికి సేవింగ్స్ చేయడం కొంచెం డిఫికల్ట్ అవుతుంది. అండ్ మన దగ్గర ఏం డబ్బులు ఉండవు కాబట్టి ఈ ఉన్న కొంచెం డబ్బుల్ని ఏం సేవింగ్స్ చేస్తాం అని మనం లైట్ తీసుకుంటాం. అలా కాకుండా ఒక పది రూపాయలతో సేవింగ్స్ స్టార్ట్ చేస్తే ఎలా ఉంటుంది? రోజుకి పది రూపాయలు, రోజుకి ఇరవై రూపాయలు, లేదా వారానికి వంద, రెండు వందలు ఇలా ఇన్వెస్ట్ చేస్తే ఎలా ఉంటుంది అంటారు? ఇలా చిన్న చిన్న అమౌంట్స్ ని సేవ్ చేయడానికి, మన సేవింగ్స్ ని సింప్లిఫై చేయడానికి ఒక యాప్ తీసుకొని వచ్చాను. దాని పేరే jar. దీంట్లో మీరు twenty four carat digital gold లో సేవ్ చేసుకోవచ్చు, స్టార్టింగ్ ఫ్రమ్ టెన్ రూపీస్. అంటే పది రూపాయలతో మొదలుపెట్టి మీరు రోజు కావాలంటే రోజు, లేదా వారానికి ఒకసారి కావాలంటే వారానికి ఒకసారి, మంత్లీ కావాలంటే మంత్లీ డిజిటల్ గోల్డ్ లో సేవ్ చేసుకోవచ్చు. అది ఎలానో చూపిస్తాను. ఫస్ట్ ప్లే స్టోర్ లో కానీ యాప్ స్టోర్ లో కానీ యాప్ ని ఇన్స్టాల్ చేసుకోండి. ఇన్స్టాల్ చేసుకుని ఓపెన్ చేసిన తర్వాత ఫస్ట్ మీరు సెటప్ చేయాలి. సింపుల్, మీ ఫోన్ నెంబర్ తోటి లాగిన్ అయిపోండి. మీకు ఒక ఓటీపీ పంపిస్తుంది. ఓటీపీ ఎంటర్ చేయగానే ఇక్కడ చూడొచ్చు మెయిన్ పేజ్. అసలు మీరు ఎందుకు సేవ్ చేయాలనుకుంటున్నారు? మీ చైల్డ్ ఎడ్యుకేషన్ కా, బైక్, కార్ కా, లేదా ల్యాప్టాప్, మొబైల్, లేదా అదర్, ఇలా కేటగిరీస్ ఇస్తుంది. నేనైతే ఫ్యూచర్లో ఒక ల్యాప్టాప్ కొనుక్కోవాలనుకుంటున్నాను, అందుకనే నేను ల్యాప్టాప్ సెలెక్ట్ చేసి కంటిన్యూ కొట్టాను. ఇక్కడ మెయిన్ పేజ్ లోకి వెళ్ళగానే ఫస్ట్ మనకు కనిపిస్తుంది చూడొచ్చు డైలీ సేవింగ్స్ అని. ఈ డైలీ సేవింగ్స్ లో మీరు డైలీ డైలీ పది రూపాయలు కానీ, ఇరవై రూపాయలు కానీ, యాభై రూపాయలు కానీ, వంద రూపాయలు కానీ, మీకు ఎంత ఇష్టం వస్తే అంత డైలీ మీరు సేవ్ చేసుకోవచ్చు. ఇక్కడ ఒక అమౌంట్ ఎంటర్ చేయాలి మీరు. నేనైతే ప్రస్తుతానికి ఒక యాభై రూపాయలు ఎంటర్ చేస్తున్నాను. ఈ యాభై రూపాయలు డైలీ నేను ఇందులో సేవ్ చేద్దాం అనుకుంటున్నాను. సో యాభై ఎంటర్ చేసి నెక్స్ట్ కొట్టంగానే ఫోన్ పే, పేటిఎం, జీపే మూడు ఆప్షన్స్ చూపిస్తుంది. దేనైనా మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. దేన్ని సెలెక్ట్ చేసుకొని మీరు పే చేసినా కానీ ఒకేసారి ఆటో పే సెట్ అయిపోతుంది. కావాలంటే ఆటో పే తర్వాత మీరు ఆఫ్ చేసుకోవచ్చు. కాకపోతే ఇలా ఆటో పే ఉంటే రోజు ఒక పది రూపాయలు మీరు ఇన్వెస్ట్ చేయడం మర్చిపోకుండా ఆటోమేటిక్గా అదే డిడక్ట్ చేసుకునేది. లేదు మీరు డైలీ సేవ్ చేద్దాం అనుకోవట్లేదు, మీరు గుర్తొచ్చినప్పుడు సేవ్ చేద్దాం అనుకుంటున్నారంటే ఇక్కడ ప్రొఫైల్లోకి వెళ్తే సేవ్ ఇన్స్టెంట్లీ అని కనిపిస్తుంది చూడొచ్చు. దాని మీద క్లిక్ చేసి మీకు ఎప్పుడు గుర్తొస్తే అప్పుడు మీకు ఎంత అమౌంట్ కావాలంటే అంత అమౌంట్ మీరు సేవ్ చేసుకోవచ్చు. లేదా వీక్లీ లేదా మంత్లీ ఆటో పే సెటప్ చేద్దాం అనుకుంటున్నానంటే అక్కడ వీక్లీ సేవింగ్స్ అని కనిపిస్తుంది చూడొచ్చు. దాంట్లోకి వెళ్తే వీక్లీ, మంత్లీ మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు. మీరు ఎంతైతే అమౌంట్ సేవ్ చేయాలనుకుంటున్నారో ఆ అమౌంట్ అక్కడ ఇచ్చేసి ఫోన్ పే త్రూ కానీ గూగుల్ పే త్రూ కానీ ట్రాన్స్ఫర్ చేయొచ్చు. అక్కడ మీరు ట్రాన్స్ఫర్ చేసేటప్పుడే ఆటో పే కూడా సెట్ అయిపోయింది. సో వీక్లీ అయినా మంత్లీ అయినా మీరు గుర్తు పెట్టుకొని ఇన్వెస్ట్ చేయాల్సిన అవసరం లేకుండా ఆటో పేలో అదే కట్ చేసుకునేది. కాకపోతే మీ అకౌంట్లో ఆ టైంకి డబ్బులు ఉండాలి. సరే ఓకే, సేవ్ చేసుకున్నాం. మరి ఇప్పుడు విత్డ్రా ఎలా చేసుకోవాలి? అక్కడ చూడొచ్చు హోమ్ స్క్రీన్లోనే అక్కడ విత్డ్రా బటన్ కనిపిస్తుంది. ఆ విత్డ్రా మీద క్లిక్ చేయగానే మూడు ఆప్షన్స్ వస్తాయి. ఫస్ట్ రెండు వచ్చేసరికి jar jewellery, jar silver jewellery and jar normal జ్యువెలరీలో మీరు కావాలంటే విత్డ్రా చేసుకోవచ్చు. లేదంటే బ్యాంక్ అకౌంట్ ఆప్షన్ కూడా ఉంటుంది. ఇక్కడ నేను బ్యాంక్ ట్రాన్స్ఫర్ క్లిక్ చేశాను. అండ్ నేను ఇప్పటి వరకు ఒక నూట యాభై రూపాయలు దీనిలో ఇన్వెస్ట్ చేశాను. నేను జస్ట్ ఇప్పుడే ఒక one or two minutes back మాత్రమే ఇన్వెస్ట్ చేశాను కాబట్టి ఇక్కడ నాకు విత్డ్రావల్కి కొంచెం లిమిట్ ఉంది. జస్ట్ ట్వంటీ సెవెన్ రూపీస్ మాత్రమే ఇప్పుడు నేను విత్డ్రా చేసుకోగలుగుతున్నాను. మిగతాయి కొంచెం హోల్డ్లో పడ్డాయి, ఎందుకంటే జస్ట్ ఇప్పుడే ఇన్వెస్ట్ చేసాం కాబట్టి మేబీ హోల్డ్లో పడి ఉండొచ్చు. ఆ హోల్డ్లో పడిన అమౌంట్ కూడా ట్వంటీ ఫిఫ్త్ జూన్కి ఫ్రీ అయిపోయింది. ఈ వీడియో రికార్డ్ చేస్తున్న వచ్చేసరికి ట్వంటీ ఫోర్త్ జూన్, అంటే రేపటికి ఆ అమౌంట్ ఫ్రీ అయిపోయింది. రేపు కావాలంటే నేను దాన్ని విత్డ్రా చేసుకోవచ్చు. సరే, మిగిలిన బ్యాలెన్స్ అమౌంట్ నేను విత్డ్రా చేస్తున్నాను, ఒక ట్వంటీ రూపీస్ విత్డ్రా చేస్తున్నాను. బ్యాంక్ ట్రాన్స్ఫర్ క్లిక్ చేయగానే యూపీఐ ఐడి సెలెక్ట్ చేసుకోమంటుంది. ఇక్కడ నేను ఆల్రెడీ ఇందాక ఫోన్ పే యూస్ చేసి దీనిలోకి ఇన్వెస్ట్ చేశా కాబట్టి ఆ యూపీఐ ఐడి సేవ్ అయింది. అది సెలెక్ట్ చేసుకొని ఇక్కడ ట్వంటీ రూపీస్ ఎంటర్ చేసి బ్యాంక్ ట్రాన్స్ఫర్ కొట్టంగానే విత్ ఇన్ సెకండ్స్ ఇక్కడ కెమెరా రికార్డింగ్లో ఉండగానే నా అకౌంట్లోకి డబ్బులు పడిపోయినా చూడొచ్చు, మెసేజ్ కూడా వచ్చింది. సో విత్డ్రా చేసుకునే ప్రాసెస్ అయితే చాలా సింపుల్ ఉంది అండ్ ఫాస్ట్ ఉంది. బ్యాంక్ అకౌంట్లోకి ఈజీగా విత్డ్రా చేసుకోవచ్చు. లేదు బ్యాంక్ అకౌంట్లో కాదు, మీరు కావాలంటే NEK జ్యువెలరీలో కూడా విత్డ్రా చేసుకోవచ్చు. అక్కడ మీరు ఇందాక విత్డ్రా చేసే ఆప్షన్లో సిల్వర్ జ్యువెలరీ, నార్మల్ జ్యువెలరీ కనిపించినాయి కదా, వాటి లెక్క కూడా మీరు విత్డ్రా చేసుకోవచ్చు. ఎలా అంటే దీనిలో ఏదైనా మీరు జ్యువెలరీ చూసారు, అదొక రెండు వేల రూపాయల ప్రైస్ ఉంది, మీరు మీ అకౌంట్లో ఒక ఎనిమిది వందల రూపాయలు ఇన్వెస్ట్ చేశారనుకోండి, మీరు ఇన్వెస్ట్ చేస్తున్న ఎనిమిది వందల రూపాయలు మినహాయించుకొని మిగిలిన డబ్బులు కట్టేసి మీరు జ్యువెలరీ అయితే తీసుకోవచ్చు. ఇంకా దీనిలో extra rewards refer and earn ఉంటుంది. ఈ యాప్ని మీ ఫ్రెండ్కి ఒకవేళ మీరు రిఫర్ చేసి అతను ఇన్వెస్ట్ చేశారనుకోండి, అతను ఇన్వెస్ట్ చేసిన ప్రతిసారి మీ అకౌంట్లో కొంచెం రిఫరల్ బోనస్ వస్తుంది. అండ్ దాంతోపాటు రివార్డ్స్ కూడా ఉంటాయి. ఇక్కడ చూడొచ్చు విన్నింగ్ అని ఒక ఆప్షన్ ఉంది. ఇక్కడ అర్న్ మోర్ మీద క్లిక్ చేస్తే అక్కడ స్పిన్ అండ్ విన్ వచ్చింది చూడొచ్చు. నేను స్పిన్ చేస్తున్నాను, స్పిన్ చేయగానే నాకు చూడొచ్చు కొంచెం జాక్ పాట్ అని కొంచెం గోల్డ్ ప్రైస్ అయితే వచ్చింది. ఈ విన్ అయిన అమౌంట్ నేను రెడీమ్ చేసుకోవాలంటే ఎంతో కొంత మళ్ళీ నేను గోల్డ్ ఇన్వెస్ట్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ నేను మళ్ళీ ఒక ఫిఫ్టీ రూపీస్ చేస్తున్నాను. ఇక్కడ చూడొచ్చు నేను ఫిఫ్టీ రూపీస్ మాత్రం ఇన్వెస్ట్ చేస్తే నేను విన్ అయిన రివార్డ్తో పాటు కలిపి fifty two rupees worth gold అయితే నా అకౌంట్లోకి యాడ్ అయింది. Fifty two rupees worth savings అయితే నా అకౌంట్లోకి యాడ్ అయినాయి. అండ్ వీటన్నిటితో పాటు దీనిలో గోల్డ్ ప్రైస్ ట్రాకర్ కూడా ఉంటుంది. అక్కడ చూడొచ్చు పైన ఆప్షన్ కనిపిస్తుంది, దాని మీద క్లిక్ చేస్తే ఈ రోజు వరకు గోల్డ్ రేట్ ఎంత ఉందనేది చూపిస్తుంది చూడొచ్చు. అక్కడ మళ్ళీ past one week the, one year the, one month the అన్ని ఏమైనా చూడొచ్చు. గోల్డ్ ఇప్పుడు ఏ రకంగా ప్రైస్ పెరిగిందో మనకి ఆ గ్రాఫ్ లో మొత్తం కనిపిస్తుంది చూడొచ్చు. సో ఇట్లా దీనిలో మీరు ఈజీగా మీ దగ్గర ఎంత డబ్బులు ఉంటే అంత పది రూపాయల నుంచి స్టార్ట్ చేసి ఇంకెంత వరకు అయినా కానీ ఈజీగా గోల్డ్లో మీరు సేవ్ చేసుకోవచ్చు. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, గోల్డ్ అనేది ఒక ఇన్వెస్ట్మెంట్ కిందకి, ఒక మంచి సేవింగ్ కిందకే వస్తుంది. అది మన ఇంట్లో మన మదర్స్ బాగా పాటిస్తారు. వాళ్ళ దగ్గర ఒకవేళ డబ్బులు ఉంటే ఫస్ట్ వాళ్ళు చేసే పని ఏంటంటే వెళ్ళి గోల్డ్ కొంటాం. కాకపోతే వాళ్ళు ఫిజికల్ గోల్డ్ కొంటారు, మనం ఇక్కడ డిజిటల్ గోల్డ్లో సేవ్ చేసుకుంటున్నాము. సో గోల్డ్లో సేవ్ చేయడం అనేది డబ్బులు ఎప్పుడు కూడా వేస్ట్ చేస్తున్నట్టు కాదు. సో ఒకవేళ మీరు మంచి cheap and best saving option కోసం చూస్తుంటే ఇది చాలా మంచి చాయిస్ అవుతుంది. నేను కూడా నా పర్సనల్గా సేవింగ్స్ అయితే చాలా చేస్తూ ఉంటా. కాకపోతే నేను అన్ని మ్యూచువల్ ఫండ్స్, స్టాక్స్లో చేస్తూ ఉంటా. లేస్తే అక్కడ ఐదు పదివేలు వదులుతాయి ఒక ఇన్వెస్ట్మెంట్కి. బట్ అలా కాకుండా చాలా చిన్న చిన్న అమౌంట్స్ తోటి if in case మీరు ఒకవేళ స్టూడెంట్ అయినా ఏదైనా చదువుకుంటున్నా కానీ మీకు జస్ట్ పాకెట్ మనీ వస్తాయి కదా అబ్బా, మీరు జస్ట్ ఒక పది రూపాయలు ఇరవై రూపాయలు పెట్టి ఛాయ్ తాగుతారు కదా, టీ తాగుతారు కదా, ఆ టీ తాగే డబ్బులు రోజు దిల్లో పెట్టండి, లేదా వారానికి ఒకసారి దిల్లో పెట్టండి. సో అట్లా మీరు ఒక మంచి డిసిప్లిన్ తోటి సేవ్ చేసుకుంటే మీకు ఆ సేవింగ్సే తర్వాత చాలా అవుతాయి. ఎప్పుడన్నా మీకు కావాల్సిన ఎమర్జెన్సీ సిచ్యువేషన్స్లో ఆ సేవింగ్స్ మీకు ఖచ్చితంగా చాలా హెల్ప్ఫుల్ అవుతాయి. ఈ జార్లో అనే కాదు, నార్మల్గా సేవింగ్స్ అనేవి కూడా చాలా ఇంపార్టెంట్. సో డబ్బులు ఎక్కువ వేస్ట్ చేసుకోకుండా ఎక్కువ సేవ్ చేసుకున్నారంటే ఫ్యూచర్లో ఆ డబ్బులే మనల్ని కాపాడతాయి. దానికి ఒక ఈజీ వే కావాలనుకుంటే ఈ జార్ని మీరు యూస్ చేయొచ్చు. దీనిలో ఒకేసారి మీరు వేలు వేలు పెట్టాల్సిన అవసరం లేదు. చిన్న చిన్న అమౌంట్స్ తోటి ఏం బర్డన్ లేకుండా ఆడతా పాడతా సేవ్ చేసుకోవచ్చు. కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ప్లే స్టోర్ అండ్ యాప్ స్టోర్లో కూడా అవైలబుల్గా ఉంటుంది. డౌన్లోడ్ చేసుకొని మీ సేవింగ్స్ జర్నీని కూడా స్టార్ట్ చేయండి. ఇది ఓవరాల్గా ఈ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి అండ్ వీలైతే మీ ఫ్రెండ్స్ ఫ్యామిలీతో కూడా వీడియోని షేర్ చేయండి, వాళ్ళకు కూడా ఈ వీడియో హెల్ప్ఫుల్ అవ్వచ్చు. అండ్ ఇట్లాంటి మరింత టెక్ కంటెంట్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియో కలుస్తాను. Bye bye.